Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ప్రేమకై ఎనిమిదో భాగాన్ని వినేద్దాం. సూర్య చేసే చిలిపి అల్లరికి సిగ్గుపడుతూ జత కలిపింది ప్రణవి. అయ్యా, చిన్నారెడ్డికి పెండ్లి కుదిరినాది, ఆ ఊర్లోకి తెలిసినాది. పెండ్లిలోనే అందరినీ వేసేయాలని ఆ మీ తమ్ముని బిడ్డ వాళ్ళలోకి చెప్పినాడట. మన మనిషి ద్వారా కబురు అందినాది. ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదయ్యా, నువ్వు ఒక్క మాట చెప్పు, తెల్లారే కల్లా ఆ ఊరు ఊరు లేకుండా చేస్తాం అని అంటాడు శేఖర్ రెడ్డి మనిషి. ఏంద్రా అనేది, వాడు చేసిన తప్పుకి ఆ ఊర్లో ఏం చేసినారా? ఎవరో ఒక నలుగురు ఎదవలు ఆడి ఆడి వెనక తిరిగితే అందరూ మనకి పగోళ్ళు ఎందుకైతారు? అసలు చిన్నారెడ్డి పెండ్లిలాగా పెండ్లి ఇలాగా ఆగం కాకూడదని ఇక్కడ చేయనని చెప్పిన చిన్నారెడ్డికి కూడా. వాళ్ళు ఎంత మన మీదకి పగతో దుంకినా మనమే చూడనట్టు ఉండాలా. మనకి చేతకాక కాదు, మీ లెక్కనే ఆ ఊర్లో వాళ్ళని నమ్ముకుని ఇండ్ల కాడ పెండ్లాలు బిడ్డలు ఉంటారు కదా. మా ఇంటి వరకు ఏం జరిగినా నాకేం బాధ బాధ లేదు, కానీ మా వల్ల ఇంకెవరికీ నష్టం జరగకూడదు. ఇప్పటికే పోయిన ప్రాణాలు చాలు. ఏదైనా సరే నాతోనే అయిపోవాలా. కనీసం నా తర్వాత నా బిడ్డతో పాటు మీరందరూ ప్రశాంతంగా బ్రతకాలా, అదే నా కోరిక. అర్థమైందా? నాకు తెలియకుండా ఎవరూ ఏ కొట్లాట్లకు పోకండి అని తన మనుషులకు చెప్పి ఇంట్లోకి పోయినాడు శేఖర్ రెడ్డి గారు. అక్కడ లండన్లో హాయ్ సూర్య అని అంటూ వచ్చాడు జై. అప్పుడే బాగా డీప్గా ఆలోచిస్తున్న సూర్యని చూసి, హాయ్ జై, ఎలా జరిగింది ఈరోజు? ఫైన్ సూర్య. ఇంతకీ ఏంటి అంత సీరియస్గా ఆలోచిస్తున్నావు అని అడిగాడు జై. ఏం లేదు జై, నాన్న ఫోన్ చేశాడు, వన్ మంత్లో మా పెళ్ళికి ముహూర్తం ఫిక్స్ చేశారు అని అంటాడు సూర్య. ఓ కంగ్రాట్స్ సూర్య, అతి త్వరలో మా సూర్య ప్రణవి పెళ్లి పీటలు ఎక్కబోతున్నారన్నమాట. ఈ గుడ్ న్యూస్ ప్రణవికి చెప్పావా అని అడిగాడు జై సూర్యని. ఇంకా లేదు అని అన్నాడు సూర్య. ఎందుకు చెప్పలేదు సూర్య? విషయం చెప్తే ప్రణవి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అయినా పెద్దగా టైం లేదు, ఎన్ని పనులుంటాయి, బట్టలు, బంగారం షాపింగ్, వెడ్డింగ్ కార్డ్స్ సెలెక్ట్ చేసుకోవాలి, కార్డ్స్ అన్నీ పంచాలి, అవి పంచడానికి ఎంత టైం కావాలి, ఊరికొకరు ఉంటారు, పైగా ఒకే ఒక కొడుకువి, ఎవరిని మిస్ కాకుండా పిలవాలి, ఫ్రెండ్స్ బంధువులు, అబ్బో మంచి హడావిడి ఉంటుంది సూర్య. అంతేనా? అసలు పెళ్లి పనులు మొదలు పెడితే పసుపు కొట్టడం, పెళ్లి తంత్రాలు, తలంబ్రాలు రెడీ చేయడం, పుట్టమన్ను తేవడం, పెళ్లి కొడుకు పెళ్లి కూతురిని చేయడం ఇంకా అని జై చెప్పుకుంటూ పోతుంటే, జై నీకు అవన్నీ ఎలా తెలుసు అని అడుగుతారు సూర్య. చాలా పెళ్ళిళ్ళు జరిగేవే కదా సూర్య నేను చెప్పేది, అయినా నాకు కూడా మొత్తం తెలియవు, నేను చిన్నప్పటి నుండి చూసినవి నాకు గుర్తున్నవే నీకు చెప్పాను. ఇంకా మనకి తెలియనివి చాలా ఉంటాయి, అన్నీ పద్ధతిగా చేస్తే మన తెలుగువారి పెళ్లి గొప్పదనం అందరికీ తెలుస్తుంది అని అంటాడు జై. నువ్వు చెప్తుంటే నాకు అలానే చేసుకోవాలని ఉంది, కానీ నేను ఎప్పుడు ఏ పెళ్ళికి వెళ్ళినా మా బంధువుల పెళ్ళి అయితే లాస్ట్ మినిట్లో తాళి కట్టిన తర్వాత జస్ట్ ఒకసారి అలా మండపంలోకి వెళ్ళి నాలుగు అక్షంతలు వాళ్ళపై వేసి బట్టలు ఇచ్చి వస్తాం అంతే. ఎక్కువసేపు ఎక్కడా నాన్న నన్ను ఉంచేవాడే కాదు. ఏదో ఫ్రెండ్స్ పెళ్ళికి వెళ్తే అక్కడ డ్రింక్స్ పార్టీ చేస్తూ చేసుకుంటారు, కానీ పూర్తిగా ఎక్కడా పెళ్లి చూసాం. కనీసం నా పెళ్ళైనా అందరి సమక్షంలో అన్ని పద్ధతులు పాటిస్తూ చేసుకుందామని అనుకుంటే నాన్న అస్సలు పెళ్ళి మా ఊర్లో వద్దు, ఇక్కడే లండన్లో చేద్దామని అంటున్నాడు. అందుకే ఏం చేయాలో తెలియక ఇలా కామ్గా కూర్చున్నాను అని జైకి చెప్పాడు సూర్య. ఇంకేం మార్గం లేదా మీ పెళ్ళి మీ ఊర్లో జరగడానికి అని అంటాడు జై. ఇంకేముంది, నాన్న భయపడేది ఆయన కోసం కాదు, మా వల్ల ఇంకెవరూ ప్రాణాలు పోగొట్టుకోవడం ఇష్టం లేక. ఎవరికైనా తన బిడ్డ పెళ్ళి తమ వాళ్ళందరూ ముందర జరగాలని అంటుంది కదా, అలాగే నాన్నకు కూడా ఉంటుంది. ఇప్పుడు నాన్న బాధ అర్థం చేసుకుని ఇక్కడే పెళ్లి ఏర్పాట్లు చేసుకోవాలి, తప్పదు జై అని అంటాడు సూర్య. ఒక దారి ఉంది, అది రిస్క్. రిస్క్ చేస్తే ఎవరికి ఏం కాకుండా హ్యాపీగా మీ ఊర్లోనే మీ బంధువుమిత్రుల సమక్షంలో అంగరంగ వైభవంగా మీ కళ్యాణం వైభవంగా చెయ్యొచ్చు. అది దగ్గరుండి మీ తమ్ముడే. చి జయసూర్యారెడ్డి వెడ్స్ చిలసౌ ప్రణవి. సదా మీ ఆశీస్సులు కోరుతూ మీ జయ వీరేంద్రారెడ్డి అని మీ పెళ్ళికి తన వాళ్ళని కూడా అడ్డు రాకుండా ఆపుతాడు అని అంటాడు జై. ఏంటి జై నువ్వనేది, వాడు అడ్డు రాకుండా ఆపుతాడా? అదే మా కోసం ఎలా, నీ ప్లాన్ ఏంటి అని అడుగుతాడు సూర్య. చెప్తాను సూర్య అని ప్లాన్ అంతా చెప్తాడు. ఇలా చేయాలి, ఇది కొంచెం రిస్కే, చేస్తే నీకు ఒక స్వీట్ మెమరీ, కానీ మీ నాన్నని నువ్వే మేనేజ్ చేయాలి, అది తప్పితే ఇంకేం ఇబ్బంది ఉండదు. నీకు ఓకే అంటే మనం వెళ్ళి పెళ్లి ఏర్పాట్లు చేసుకుందాం, ఇక్కడ కాదు ఇండియాలో, మీ రామాపురంలో అని అంటాడు జై. సూపర్ ఐడియా ఇచ్చావు జై, thank you. నువ్వు చెప్పిన పని చేసి ఇండియాకి ఫ్లైట్ ఎక్కిస్తే సరే, ఇక ఆ పని అయిపోగానే ప్రణవి వాళ్ళకి పెళ్ళి ఇండియాలో మా ఇంట్లో అని చెప్తాను అని వన్ మినిట్ జై అని సూర్య ఒక మనిషికి కాల్ చేశాడు. అలానే చిన్న చిన్నారెడ్డి నువ్వు చెప్పిన పని అయిపోయినాది అనుకో అని, పని అయ్యాక నీకో తూరి ఫోన్ చేస్తా, ఇప్పుడు సిక్కినాడు ఆ నా కొడుకు, ఆడికి తడిసిపోయి తిక్కపట్టి కర్నూలు మొత్తం తిరగాల, ఉంటా చిన్నారెడ్డి అని అన్నాడు సూర్య మనిషి. కానీ గుర్తుపెట్టుకో, ఏ చిన్న పొరపాటు జరిగినా వాడు నిన్ను వదలడు, నీ ప్రాణాలు పోతాయి అని అంటాడు సూర్య. నీకోసం నేను ఏదైనా చేస్తారెడ్డి, ఇవాళ నేను నా బిడ్డలు ఇంత ముద్ద తింటున్నాం, నా బిడ్డకు చదువుకుంటుందని అంతా మీ నాయనే పుణ్యమే, మేమేదో కొంత మీకు మేలు చేసి రుణం తీర్చుకోవాలా ఇట్టైనా అని నువ్వేం ఆలోచన చేయమాకు, నా గురించి చాలా జాగ్రత్తగా చేస్తా అని అంటాడు సూర్య మనిషి. సరే అని ఫోన్ పెట్టేసి జై వైపు చూస్తారు. చిన్నగా స్మైల్ ఇస్తాడు సూర్య. జై సూర్య ఒకరినొకరు చూసుకొని నవ్వుకున్నారు. షాపింగ్ చేద్దాం జై, ఎక్కువ టైం లేదని ప్రణవికి ఫోన్ చేస్తానని ఫోన్ చూస్తూ అంటాడు సూర్య. సూర్య నాకు కొంచెం పనుంది, రావడానికి లేట్ అవుతుంది అని బయటికి వెళ్ళాడు జై. ఇప్పుడు ప్రణవితో సూర్య తన హ్యాపీనెస్ షేర్ చేసుకుంటాడు. వాళ్ళ మధ్యలో నేనెందుకని అనుకుని జై వర్క్ పేరుతో బయటికి వెళ్ళాడు. ప్రణవికి మెసేజ్ చేశాడు సూర్య అర్జెంటుగా తన దగ్గరికి రమ్మని. వై ఇప్పుడెందుకు, జై ఉన్నాడా అని రిప్లై ఇచ్చింది. లేడు జై లేడు, బయటికి వెళ్ళాడు, నూరా అంటుంది.
అంటాడు సూర్య. రాకపోతే అంటుంది. నేనే వస్తా, నీ అంతట నువ్వే వస్తే నీకు నచ్చినట్టు ఉంటుంది రొమాన్స్, అదే నేను వస్తే నాకు నచ్చినట్టు ఉంటుంది, నువ్వు తట్టుకోలేవు, వచ్చేయ్ అంటాడు. ఏం రెడ్డి బెదిరిస్తున్నావా? అబ్బో పిల్ల లాంగ్వేజ్ మారిందే, పిల్లాడికి తగ్గట్టే ఉండాలి కదా. ఈ మధ్య ఖర్చులు ఎక్కువయ్యాయి, అప్పులు చేస్తున్నా, నువ్వు త్వరగా వస్తే నాకు తీరిపోతాయి, లేకపోతే నీ ఇష్టం, వడ్డీ మీద వడ్డీ వేసి అన్నీ నీ దగ్గర నుండి వసూలు చేసుకుంటా. నేను ఒకసారి వసూలు మొదలు పెడితే నువ్వు ఆపలేవు, నీ కోసం నీ మంచి కోసమే చెప్తున్నా, గుడ్ గర్ల్లా వచ్చేయమ్మా. అక్కడికి వస్తే ఏం జరుగుతుందో నాకు తెలుసు, మొన్న కూడా ఇలానే ఖర్చులని తెగ లాగేశావు. మా ఇంట్లో నా ఫేస్ మా పేరెంట్స్కి సరిగా చూపించడానికి రెండు రోజులు పట్టింది. ఇక నా వల్ల కాదు బాబోయ్, నేను రాను, జై ఉన్నప్పుడే వస్తా. పిచ్చి మొద్దు, అసలు ఇప్పుడు జై బయటికి వెళ్ళిందే మన కోసం, మనకి ప్రైవసీ ఉంటుందని. నేను కాల్ చేసేంతవరకు జై రాడు ఇంటికి, టైం వేస్ట్ చేయకుండా రా అంటాడు సూర్య. ప్రణవి ఇక నేను ఏం చెప్పినా వినడు అని అనుకుని నవ్వుతూ ఓకే కమింగ్ అని రిప్లై ఇచ్చింది. ప్రణవి వస్తుందని సూర్య డోర్ ఓపెన్ చేసి పెట్టే డోర్ బ్యాక్ సైడ్ నిలబడి ఉన్నాడు. ఇంట్లోకి అడుగు పెట్టగానే సూర్య గట్టిగా నోరు మూసేసి హక్ చేసుకుని గిరగిరా తిప్పాడు. తన ఆనందం షేర్ చేసుకోవాలని నాలుగు రౌండ్ తిప్పేసరికి తనకి ఎదురుగా ప్రణవి నిలబడి ఉంది. నా ఎదురుగా ప్రణవి ఉంటే నేను హక్ చేసుకుంది ఎవరిని అని చూస్తే సూర్య ఫ్యూజ్ ఎగిరిపోయింది. సూర్య ఎత్తుకుని తిప్పింది ప్రణవిని కాదు, ప్రణవి ఫాదర్ని. ఒక్క క్షణం తను చేసిన పని తలుచుకుని సైలెంట్గా గోడ వైపుకి తిరిగాడు. ఏం చెప్పాలో అర్థం కాక సూర్యకి. సూర్య తన నోరు నొక్కేసి గట్టిగా ఊపిరి ఆడనంత హక్ చేసుకునేసరికి అసలే బక్కపలిచిన ప్రాణం అయ్యి మాటలు రాక ఉసూరుమంటూ ఉలుకు పలుకు లేకుండా పడిపోయాడు ప్రణవి ఫాదర్. ప్రణవి భయపడుతూ కొంచెం వాటర్ తెచ్చి వాళ్ళ నాన్న ఫేస్ మీద చిలకరించింది. Dad dad are you okay అని బుగ్గలు పట్టుకుని అటు ఇటు కదిలిస్తూ అక్కడే ఉన్న టేబుల్ ఫ్యాన్ ఆన్ చేసి వాళ్ళ నాన్న వైపుకు తిప్పింది. కొంచెం సేపటి తర్వాత మెలకు వచ్చింది ప్రణవి ఫాదర్కి. What happen baby, I am here, why నాకు తల రౌండ్స్ మీద రౌండ్స్ కొడుతుంది, I want rest అని పడుతూ లేస్తూ ఎలాగో కిందికి వెళ్ళాడు ప్రణవి ఫాదర్. జరిగేదంతా చూస్తూ ఉన్నాడు సూర్య. కానీ ప్రణవి వైపు చూడడం లేదు. చూస్తే వాళ్ళ నాన్నకి తనకి తేడా లేదా, కనీసం ఎదురొచ్చింది అని కూడా చూడవా అని ఎక్కడంటుందో సూర్య బాధ. సూర్య దగ్గర వచ్చి నిలబడింది ప్రణవి. సూర్య తల ఎత్తకుండా అలానే నిలబడి ఉన్నాడు ప్రణవి ఎదురుగా. వాట్ సూర్య, ఏంటి నువ్వు చేసిన పని? నేను వస్తున్నానని మెసేజ్ చేశాను కదా అని ఇంట్లోకి ఎవరొచ్చిందో కూడా చూడవా? ఇప్పుడు మా డాడ్ ఏమనుకుంటారు నీ గురించి? అయినా నువ్వు చేసే పనులు అందరికీ తెలియాలా ఏమైనా అనే కదా నువ్వు ఇప్పుడు నన్ను అంటావు ప్రణవి అని ప్రణవి డైలాగ్స్ చెప్తాడు సూర్య. సూర్య వైపు చేతులు కట్టుకుని అలానే నిలబడి చూస్తున్న ప్రణవి సూర్య అన్న మాటలకి నవ్వుతుంది. యూ నాటి, ఎంత భయపడ్డానో తెలుసా డాడ్ని అలా చూసి అని సూర్యని అల్లుకుపోయింది ప్రణవి. ఏం చేయను మరి, నువ్వు రమ్మంటే తొందరగా ఎక్కడ వచ్చావు, అప్పటికే చాలా లేట్ అయింది, అందుకే కొంచెం తొందరలోనే నువ్వే అనుకొని అని ప్రణవి బుగ్గలపై తన చేతిని వేళ్లతో రాస్తూ అంటాడు సూర్య.
ఇంకా నయం, కళ్ళు మూసుకొని నీ ఖర్చుల పేరుతో ముందుకు ప్రొసీడ్ కాలేదు, సంతోషం, అక్కడితో ఆగావు అని అంటుంది ప్రణవి. పోనీలే, ఇప్పుడేం కాలేదు కదా, నువ్వు వచ్చిన పని పూర్తి చేద్దామా అని ప్రణవి సమాధానం కోసం కూడా చూడకుండా తన అల్లరి పనులు మొదలుపెట్టాడు సూర్య. కాదు వద్దు అని అంటూనే ప్రణవి కూడా సూర్యకి తన వంతు సహకారం అందించింది. జై ఇంటికి రాగానే ఫోన్ వస్తుంది రాఘవ్ గారి నుండి. మాట్లాడుతూ ఇక్కడ కాలేజ్ విషయాలు చెప్తూ ఉంటాడు. రాఘవ లక్ష్మి గారు అంతా వింటూ ఉంటారు. లక్ష్మి గారైతే, ఎప్పుడు నిన్ను చూసేది జై, ఈ మధ్య బాగా గుర్తొస్తున్నాయి నీ అల్లరి ఆటలు, నీ చిన్నప్పటి నుండి ఉన్న ఆల్బమ్స్ అన్నీ చూస్తున్నా, నీ మీద బెంగగా ఉంది జై, ఇప్పటికే నువ్వు వెళ్ళి రెండేళ్ళయింది, వీలైతే ఒకసారి వచ్చి వెళ్ళు జై అని అంటారు. లక్ష్మి గారు అలా అంటుంటే ఇక్కడ జై అక్కడ రాఘవ్ గారు కూడా ఎమోషనల్ అయ్యారు. జై ఏదో చెప్పేలోపే మళ్ళీ అంతలోనే లక్ష్మి గారు సర్దుకొని, ఏదో అలా అన్నాను జై, నా మాటలు పెద్దగా పట్టించుకోక బాగా చదువుకో, ఇంకెంత మహా అయితే ఒక సంవత్సరం అంతేగా, ఇప్పటికే రెండేళ్ళు నీకోసం ఎదురు చూసిన దానికి ఇంకొక సంవత్సరం చూడలేనా, నాకు కావాల్సింది నువ్వు ఎక్కడున్నా హ్యాపీగా ఉండడం, అయినా ఇప్పుడు ఏమైంది, వీడియోలో నేను చూస్తున్నా కదా అని అంటారు. అలానే అమ్మ, నేను ఇంకో సంవత్సరంలో తప్పకుండా నీ ముందుంటాను, వీలు చూసుకొని మీరే ఒకసారి రండి, మీరు వస్తే కనీసం ఒక మూడు నెలలు ఉండొచ్చు, అదే నేను అక్కడికి వస్తే అన్ని రోజులు ఉండలేనమ్మా, కోర్సులో లాస్ట్ వన్ ఇయర్ చాలా ఇంపార్టెంట్, ఇప్పుడు నేను ఎంత బాగా ఇంట్రెస్ట్ పెట్టి చదివితే అంత బాగా సెటిల్ అవ్వచ్చు, నేను టికెట్స్ అవి ఏర్పాటు చేస్తా మీరు ఇక్కడ రావడానికి అని అంటాడు జై. వద్దు జై, నాకు ఆల్ నాకు ఆ ఫ్లైట్ అంటే భయం, నేను రాలేను, అది కాక అన్నాళ్ళు మేము అక్కడ ఉంటే మీ నాన్న ఆఫీస్కి ఇబ్బంది, పైగా ఇంకో ఆరు నెలల్లో రిటైర్ అవుతారు, ఇప్పుడు ఎందుకులే అని అంటారు లక్ష్మి గారు. అది కాదమ్మా అని జై మాట్లాడుతుంటే ఫోన్ ఎవరో లక్ష్మి గారి చేతి నుండి లాక్కున్నట్టు అనిపించి జైకి ఫేస్కి మాస్క్ పెట్టుకుని ఎలా ఉన్నావు జై అని అడిగారు ఆ మాస్క్ పెట్టుకున్న మనిషి. ఇప్పటి వరకు బాగానే ఉన్నా, తమరు కనపడ్డాకే ఇక మీద ఎలా ఉంటానో అని భయంగా అంది. అయినా ఎక్కడో ఫారెస్ట్లో ఉండవలసిన మంకీ ఇలా ఇళ్ల మధ్యలోకి వచ్చింది ఎందుకో అని అంటాడు జై. రే జై, నన్ను మంకీ అంటావా అని తన ఫేస్ మీద ఉన్న మాస్క్ తీసేసి కింద పడేసి కోపంగా ఫేస్ పెట్టి మరీ అడిగింది జై మరదలు లావణ్య, లక్ష్మి గారి అన్న శ్రీరామ్ గారి కూతురు. అరెరే, నేనేదో మంకీ మన ఇంటికి వచ్చిందనుకున్నా, అమ్మ వచ్చింది మన లావణ్యనా అని కావాలనే లావణ్యని ఆట పట్టిస్తూ అంటాడు జై. లావణ్య అలిగినట్లు ఫేస్ పెట్టి, చూడత్తా నేనేదో సర్ప్రైజ్ చేద్దామని అనుకుంటే బావ నన్ను టీచ్ చేస్తున్నాడు, ఇలా అయితే నేను వెళ్ళిపోతా మా ఊరికి అని అంటుంది లావణ్య. ఎక్కడికి పోయేది, కాసేపు ఉండవే, ఒక్క నిమిషం జై, దాన్ని పిలువు, అలిగితే అది అన్నంత పని చేస్తుంది, నీకు తెలిసి ఎందుకు అన్నావు అని జైని అంటారు లక్ష్మి గారు. ఏయ్ లావ్ ఆగు, జస్ట్ జోక్ చేశానే నా మరదలా, అయినా ఇలా అలగడం ఇంకా పోలేదా నీకు, ఎప్పుడో చిన్నప్పుడంటే సరే, అది తెలియనితనం, ఇప్పుడు కూడా అలానే ఉన్నావేంటే అని అంటాడు జై. వాకిలి దాకా వెళ్ళిన లావణ్య వెనక్కి వచ్చింది జై మాట విని. చూడు బావా, నేను మారలేదు, ఇకపై మారను కూడా, అయినా నువ్వేంటి నన్ను లావ్ అని పిలిచావు, లవ్ కదా అనాలి, చిన్నప్పుడు అందరూ నన్ను ముద్దు ముద్దుగా లవ్ అని పిలిస్తే నన్ను నువ్వు మాత్రం లావ్ అని అనేవాడివి. నేనేం బొద్దుగా లేను కదా, చిన్నప్పుడు అంటే లావుగా ఉన్నానని నన్ను నువ్వు లావ్ అని పిలిచేవాడివి. అప్పుడు అది ఓకే, బట్ నేను ఇప్పుడు చాలా స్లిమ్గా ఉన్నాను కూడా, లావ్ అని అంటున్నావు అనింది ఒకంత డల్గా. ఓకే ఓకే డల్ అయిపోకు మరదల పిల్ల, డియర్ లవ్ అని అంటాడు జై. లావణ్యని జై అలా డియర్ లవ్ అని పిలిచేసరికి కొంచెం మెత్తబడింది. ఇప్పుడు చెప్పు, అత్త మామలు బాగున్నారా? ఊర్లో పొలాలు వదిలి రాని లవ్ ఈరోజు సిటీకి వచ్చిందే అని అంటాడు జై. ఏం లేదు బావా, నాన్నకి కొంచెం డబ్బులు అవసరమయ్యాయి, నన్ను పంపించాడు నాన్న, మామయ్య ఇస్తానన్నాడు అందుకే అని అంటుంది లవ్. ఓ అలాగా, ఏం పండిస్తున్నావు ఈ సంవత్సరం అని అంటాడు జై. ఇంకా అయిపోలేదు కదా బావా, నేను ఇంకో సంవత్సరం ఉంది అగ్రికల్చర్ బీఎస్సీ, ఇప్పుడైతే నాన్నే చేస్తున్నాడు, నేను హెల్ప్ చేస్తున్నా అంతే అని అంటుంది లావణ్య. ఇప్పుడు అది కంప్లీట్ అయ్యాక నిజంగానే వ్యవసాయం చేస్తావా అని అడిగాడు జై లావణ్యని. చేస్తా బావా, మనం తినేది ప్రతిదీ కాకపోయినా కనీసం కొన్నైనా నేనే పండిస్తా. ఎలాగో వరి పంట అలవాటైంది, మెట్ట భూముల్లో కొంచెం శనగ కంది వేయించి నేనే దగ్గరుండి మరీ పంట కోసం అన్ని జాగ్రత్తలు నాన్న దగ్గర నుండి ఏదో కొద్ది కొద్దిగా నేర్చుకుంటున్నాను అని అంటుంది లావణ్య. ఏంటోనే నీ ఏజ్ ఆడపిల్లలు బ్యూటీ పార్లర్ చుట్టూ తిరుగుతూ సిటీలో చదువుకుంటుంటే నువ్వేమో టోటల్గా ఈ జనరేషన్కి సంబంధించిన లేనట్టే పంటలోని పొలాల చుట్టూ తిరుగుతూ ఉన్నావు అని అంటాడు జై. అందులో తప్పేముంది బావా, బాధపడేదేముంది? అందరూ సిటీలో ఉండి ఉద్యోగాలు చేస్తుంటే మనం తినడానికి తిండి ఎక్కడి నుంచి వస్తుంది బావా? తినేవాళ్ళు ఎక్కువయ్యారు ఈ మధ్య, పంట పండించే వాళ్ళు తక్కువైపోయారు. ఇది ఇంటర్నేషనల్ ప్రాబ్లం, ఎవరి కష్టాలు వాళ్ళవి, ఏం చేయలేం అని అంటుంది లావు. ఒక రకంగా లావణ్య చెప్పేది hundred percent correct, all the best, bye అమ్మ అని కాల్ కట్ చేశాడు జై. సూర్య డిన్నర్ ఏర్పాటు చేస్తూ జై తన వాళ్ళతో మాట్లాడేదంతా వింటున్నాడు. ఏంటి జై నీ మరదలా ఫోన్లో అని అడుగుతాడు సూర్య. చిన్నప్పటి నుంచి నాకు మంచి ఫ్రెండ్ లాంటిది సూర్య, లావణ్య పేరుకు మాత్రమే మరదలు అని అంటాడు జై. తనని పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందా, లేకపోతే ఎవరినైనా లవ్ చేసావా జై? ఎప్పుడూ నేను నీ గురించి అడగలేదు, ఏదైనా లవ్ మ్యాటర్ ఉంటే చెప్పు, ఇప్పుడే నా పెళ్లితో పాటు సెట్ చేసేద్దాం, ఒకేసారి రెండు పెళ్ళిళ్ళు అయిపోతాయి అని అంటాడు సూర్య. నో నో సూర్య, ఇప్పటి వరకు నేను ఎవరిని లవ్ చేసింది లేదు. ఇక మరదల విషయానికి వస్తే తను నాకు నాకు తను అని మేమెప్పుడూ అనుకోలేదు. కానీ మేనరికం గురించి మన పెద్దవాళ్ళు మనకి వరుసైన వాళ్ళు ఉంటే అనుకుంటూ ఉంటారు కదా, నాకు కాబోయేవాడు అది ఇది అని. కానీ తన ప్రపంచం వేరు, నా ప్రపంచం వేరు. తను మా ఊరు దాటి బయటికి రాదు, నేను అక్కడుండి జాబు బిజినెస్ లాంటివి చేస్తే పరిస్థితే లేదు, ఇద్దరికీ కుదిరితే పని కాదు కానీ అని అంటాడు జై. ఇంకో విషయం సూర్య, లవ్ని ఎవరైనా పెళ్లి చేసుకుంటే అతని కూడా లవ్తో పాటు పొలం పనులు చేయాల్సిందే. లవ్ ఎప్పుడైనా తనని పెళ్లి చేసుకునేవాడు ఎలా ఉండాలని అంటే అందరి అమ్మాయిలా ఇప్పటి ట్రెండింగ్గా ఉన్న ఏ హీరో పేరు చెప్పదు. పాడి పంటల సినిమాలో హీరో కృష్ణలా కష్టపడి భూమిని బంగారం చేసేవాడు ఎవడుంటే వాడిని పెళ్లి చేసుకుంటానని అంటుంది. లవ్ అందరిలాంటిది కాదు సూర్య అని లావణ్య గురించి చెప్తాడు జై.
ఓ, ఈ రోజుల్లో నీ మరదల్లా ఆలోచించే అమ్మాయిలు కూడా ఉన్నారని ఇప్పుడే తెలిసింది. ఇంట్రెస్టింగ్ లావణ్య నేచర్ అని అంటాడు సూర్య. జై సూర్య ఇద్దరు కలిసి మాట్లాడుకుంటూ డిన్నర్ కంప్లీట్ చేస్తారు. అంతలోనే సూర్య మనిషి సూర్యకి కాల్ చేస్తాడు. చిన్నారెడ్డి, నువ్వు చెప్పిన మొదటి పని అయిపోయినది. నువ్వు ఎప్పుడంటే అప్పుడు మిగిలిన పని జరిగిపోతాది. ఏదైనా ఉంటే ఒక్కతూరి ఫోన్ చేయి, నేను చేసేస్తా అని చెప్పాడు సూర్య మనిషి. సరే, నువ్వు జాగ్రత్తగా ఉండాలి. నీ భార్య బిడ్డలని మా ఇంట్లో ఉండమని చెప్పు. నేను అమ్మకి నాన్నకి చెప్తా ఏదో ఒకటి, సరేనా? ఇప్పుడే చెప్పు వాళ్ళకి. మా ఇంటికి పంపించిన తర్వాతే నువ్వు వెళ్ళి నీ పని మీద ఉండు. నువ్వు తిరిగి వచ్చేంతవరకు మా ఇల్లే వాళ్ళకి రక్షణ అని అంటాడు సూర్య. అలాగే రెడ్డి అని అంటాడు సూర్య మనిషి జై వైపు చూస్తూ. రిమోట్ మన చేతికి వచ్చింది జై అని అంటాడు సూర్య. ఓ, ఇక మిగిలింది మీ తమ్ముడితో మీ పెళ్ళికి రికార్డ్ డ్యాన్స్ చేయించడమే. చేయిద్దాం, కానీ ఈ ప్లాన్ వల్ల నీకు నీ ఫ్యామిలీకి రిస్క్ ఉంది. అది మీ పెళ్లి తర్వాత పెరగచ్చు కూడా. అందుకే బాగా ఆలోచించుకొని నెక్స్ట్ స్టెప్ వేయి సూర్య అని అంటాడు జై. చూడు జై, వాడితో రిస్క్ లేనిది ఎప్పుడు? రిస్క్ ఇంతకు ముందుకు ఉంది, ఇక మీదట ఉండబోతుంది. అలా అని సర్దుకుపోతూ ఉంటే వాడికి మేమంటే లెక్క లేకుండా పోతుంది. మేము కూడా స్కెచ్ వేస్తాం. అనవసరంగా మా జోలికి వస్తే ప్యాంట్ తడిచిపోయేలా చేస్తామని వాడికి కూడా తెలియాలి. అప్పుడే వాడి ఆంబోతు చేష్టలు కొద్దిగా అయినా కంట్రోల్ అవుతాయి. ఇన్నాళ్ళు నేను వాడికి ఎదురుపడింది కేవలం మా నాన్న మంచితనం వల్లే. కాసేపు మా నాన్న పద్ధతిని పక్కన పెడితే ఎలా ఉంటుందో వాడికి ఒక ట్రయల్ చూపిస్తా అని అంటాడు సూర్య. ఓకే సూర్య, మరి సక్సెస్ఫుల్గా మన ఫస్ట్ స్టెప్ కంప్లీట్ అయింది కదా, మరి ఇండియాకు ప్రయాణం ఎప్పుడు అని అడుగుతాడు జై. ఇంకేముంది, పెళ్ళి గట్టిగా ఇరవై రోజులు కూడా లేదు. ఎన్ని పనులు చేసుకోవాలి. నెక్స్ట్ వీక్ వెళ్దాం ఇండియాకి. అంతవరకు నాన్న వాళ్ళకి ఇక్కడికి రావడానికి ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసి మీకు ఏ రోజు రావాలో చెప్తానని చెప్పేసి మనం ఇండియా వెళ్ళే వరకు నాన్న వాళ్ళని ఇక్కడికి రాకుండా మేనేజ్ చేస్తా అని అంటాడు సూర్య. జై సూర్య ఇద్దరూ కలిసి ప్రణవి ప్రణవి పేరెంట్స్కి వాళ్ళకి టికెట్స్ బుక్ చేశారు. అవును జై, ఇందాక మీ పేరెంట్స్ ఫోన్ చేసినప్పుడు ఇలా పెళ్ళి ఉంది వస్తున్నానని చెప్పలేదే అని అంటాడు సూర్య. సర్ప్రైజ్ చేద్దామని చెప్పలేదు సూర్య, నీ పెళ్ళి అయిపోగానే నెక్స్ట్ ఇంకో వన్ వన్ వీక్ ఇంట్లో ఉండి తర్వాత వస్తాను. ఇప్పుడే చెప్తే అమ్మ హడావిడి, తను నిద్రపోదు, నాన్నని నిద్రపోనివ్వదు అని అంటాడు జై. ఎంతైనా అమ్మ అమ్మే. నాన్నలో మన బాధ్యత తీసుకుంటూ గంభీరంగా ఉంటే అమ్మలు మాత్రం తన తప్పుల్ని పక్కన పెట్టి మనకి సపోర్ట్ చేస్తూ ఉంటారు అని సూర్య జై ఇద్దరు తమ పేరెంట్స్ని తలుచుకుంటారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.